కోదాడ పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. లగంచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
పేద దళిత గిరిజన రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూములను కాంగ్రెస్ ప్రభుత్వం వారి యొక్క కంపెనీల కోసం అక్రమంగా వారి దగ్గర నుంచి భూములు లాక్కుంటే వాటిని అడ్డుకున్నటువంటి లగచర్ల రైతులపై అక్రమ కేసులు బనాయించి వారిని జైళ్లలో వేసి అక్రమ కేసులు బనాయించి జైళ్లలో వేయటమే కాకుండా వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసి అనువనువున వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. వారిపై పెట్టినటువంటి అక్రమ కేసులు వెంటనే ఉపసంహరించుకొని వారిని వెంటనే విడుదల చేయాలని భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రమాణం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంది. కాబట్టి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రం ఇవ్వాలని మా రాష్ట్ర మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మా నియోజకవర్గ ఇన్ఛార్జి బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆదేశానుసారం మా పట్టణ అధ్యక్షుడు షేక్ నయీం గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు మరి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విడుదల చేయాలి, రైతుల్ని వెంటనే విడుదల చేసి వారిపై పెట్టినటువంటి అక్రమ కేసుల్ని వెంటనే ఎత్తివేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వటం జరిగింది. భారత రాష్ట్ర సమితి పట్టణ పార్టీ వైపు నుంచి మేము ఇచ్చినాం. లగచర్ల రైతుల మీద, గిరిజన రైతుల మీద దౌర్జన్యంగా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తూ వాళ్ళని జైల్లో పెట్టి బెయిల్ కూడా ఇవ్వకుండా రైతు చేతులకు సంఖ్యలు వేసి మరి అనారోగ్యం పాలైన హాస్పిటల్లో తీసుకెళ్ళేటప్పుడు కనీసం ఆ సంఖ్యలను కూడా తీయకుండా సంఖ్యలను వేసుకొని తీసుకొని పోయి అన్నదాత మీద దౌర్జన్యం చేస్తూ థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తూ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక పరిపాలన పైన ఈ రోజు ప్రజలు మొత్తం ధ్వజమెత్తుతున్నారు. పౌర హక్కుల్ని కాలరాస్తూ ఇవాళ జైళ్లలో రైతుల్ని పెట్టడం అన్యాయం అని చెప్పి మేము ఖండిస్తున్నాం. వెంటనే లగచర్ల రైతుల పైన పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి, బేషరతుగా వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని, వాళ్ళ భూముల జోలికి పోవద్దని చెప్పి డిమాండ్ చేస్తూ రైతు జోలికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీ అగ్గి రాజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పాలకులకు హెచ్చరిస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.